కాసేపు ప్రశాంతంగా ఒక రెండు నిమిషాలు నేను చెప్పిన మాటలు వినే ప్రయత్నం చెయ్యి. కొంచెమైనా ఆలోచన మారే అవకాశాలు ఉంటాయనే ప్రయత్నం చేస్తున్నా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ప్రశాంతంగా ఆ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, ఆ ఇంకేవైనా నీకు వీక్నెసెస్ ఉన్నా అన్నీ కాస్త ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఒక రూమ్లో కూర్చో. కూర్చొని ఏం చేయాలంటావా, నేను చెప్తా విను. ప్రశాంతంగా ఒక పది సంవత్సరాలు అంటే నీ వెనక ఒక పది సంవత్సరాలు జరిగి జరిగిన ప్రతి విషయాన్ని, అంటే ప్రతి చిన్న చిన్నవి కాకుండా మెయిన్ ఏ విషయాల వల్ల నువ్వు పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఇంపాక్ట్ అయిన సిచ్యువేషన్ని ఒక్కసారి రివైండ్ చేసుకో. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అంటే ఒక టెన్ ఇయర్స్ లైన్, ఒక టెన్ ఇయర్స్ వరకు గత పది సంవత్సరాలు. ఎందుకు అంటున్నా అంటే, ఒక పది సంవత్సరాలుగా నువ్వు ఫ్యామిలీతో ఎలా ఉన్నావు, నీతో నీ ఫ్యామిలీ ఎలా ఉంది, ఫ్రెండ్స్తో నువ్వు ఎలా ఉన్నావు, నీతో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, నువ్వు నీ చుట్టూ ఉన్న జనాలతో ఎలా ఉన్నావు, నీ చుట్టూ ఉన్న జనాలు నీతో ఎలా ఉన్నారు, నీ బిహేవియర్ కావచ్చు, నీ చుట్టూ ఉన్న వాళ్ళ బిహేవియర్ కావచ్చు, నీకు ఎవరి వల్ల ఎలాంటి డ్యామేజ్ జరిగింది, ఎవరి వల్ల నువ్వు సంతోషంగా ఉన్నావు, నువ్వు ఏ పనులు చేశావు, ఏ పనులు పాజిటివ్గా చేశావు, ఎలాంటి పనులు ఫెయిల్ అయ్యాయి అనేది ప్రశాంతంగా ఆలోచిస్తే ఈరోజు లేదా రేపటి నుంచి ఎలా ఆలోచించాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎలాంటి బిహేవియర్ ఎవరితో ఉండాలి అనే ఒక క్లారిటీ వస్తుంది. ఇవన్నీ తెలిసిన విషయాలే అని అందరికీ తెలుసు. కానీ ఆగి ప్రశాంతంగా ఆలోచిస్తేనే మన పక్కన ఏం జరుగుతుంది, మన దగ్గర ఏం జరుగుతుంది, మన చుట్టూ ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయి అనే ఒక క్లారిఫికేషన్ వస్తుంది. ఎందుకంటున్నా అంటే, జనరల్గా ఇప్పుడు నీకు కొత్త వ్యక్తులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళతో ఎలా ఉండాలి అని నీకు ఎలా తెలుస్తుందంటే, గతంలో నీ జీవితంలో కొత్త వ్యక్తులు ఎలా వస్తే వాళ్ళ వల్ల నీకు జరిగిన పాజిటివ్స్ కావచ్చు, నెగిటివ్స్ కావచ్చు, లేదా వాళ్ళతో నువ్వు ఎలా ఉంటే ఎలా రిజల్ట్ వచ్చింది దాన్ని బట్టే కదా ఇప్పుడు నీ లైఫ్లో ఎవరైనా కొత్తగా వస్తే వాళ్ళతో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది నీకు తెలిసేది. అలానే ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా చుట్టూ ఉన్న జనాలు కావచ్చు, వాళ్ళతో గతంలో నువ్వు ఎలా బిహేవ్ చేసినావు, ఎలాంటి రిజల్ట్ వచ్చింది, ఎలా నిన్ను యూజ్ చేసుకున్నారు, లేదా వాళ్ళకి నువ్వు ఎలా బిహేవ్ చేస్తే వాళ్ళు నీతో మాట్లాడినరు, ఇలాంటి ఆ సిచ్యువేషన్స్ గురించి కొత్తగా నీ చుట్టూ ఉన్న జనాలు ఎవరైనా నీ జీవితంలో యాడ్ అయితే వాళ్ళతో ఎలా ఉండాలో నీకు తెలిసేది. అండ్ ఇంకో పని, ఇంకో విషయం ఏంటంటే, ఈ గత పది సంవత్సరాలుగా నువ్వు ఎలాంటి పనులు చేసినావు, ఎలా ఆలోచించినావు, అంటే నువ్వు అనుకున్న పని చేసినవా, లేదంటే ఏదో చుట్టూ ఉన్న వాళ్ళతో కాంపిటీషన్గా కావచ్చు, వాళ్ళతో పోల్చుకొని నువ్వు చేయలేకపోయినావా, సో ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఎలా చేయాలి, ఎలా ఆలోచించి చేయాలి, ఇలాంటి విషయాలు ఎప్పుడు నీకు అర్థమవుతుంది? ప్రశాంతంగా అన్ని క అన్ని రిలే అంటే అన్నీ నీ సర్కిల్ ఉన్నాయి అన్నీ కట్ చేసేయి. పద పది నిమిషాలు కట్ చేసేయి. ఫోన్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యా ప్రతీది పక్కన పెట్టేసి ప్రశా ప్రశాంతంగా నీలో నువ్వు, నీతో నువ్వు కాసేపు మాట్లాడుకో. ఒక పది సంవత్సరాలుగా నీలో జరిగిన మార్పులు, నీతో ఉన్న వాళ్ళ యొక్క ఆలోచనలు, అంటే ఎవ్వరు ఎలా, నువ్వు ఎవరితో ఎలా, ఇలాంటి విషయాలు నీకు ఒక క్లారిఫికేషన్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి ఈ రోజు నుంచి లేదా రేపటి నుంచి కొత్త వ్యక్తులు నీ జీవితంలోకి వస్తే ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి అని ఒక కంట్రోల్లో ఉంటావు. నీ ఫ్యామిలీ తోటి ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు ఉంటే కరెక్ట్ అనేది ఒక క్లియా క్లారిటీ అనేది నీ లైఫ్లో వస్తుంది. నువ్వు ఏ పని చేస్తే ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచిస్తే ఆ పని ప్రాపర్ వేలో వెళ్తుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఇలాంటి క్లారిఫికేషన్స్ కావచ్చు, అంటే లైఫ్లో అన్ని విషయాలు నేను చెప్తున్నా. ఏదైనా అంటే నీ గతంలో ఏదైనా గాయం జరిగినా ఎలా జరిగింది, ఎలా ఆలోచన నీకు వచ్చింది, దానివల్ల ఇప్పుడు ఎలా అలర్ట్గా ఉండాలి, అంటే ఇవన్నీ ఇప్పుడు నీ లైఫ్లో అంటే నేను పక్క విషయాలు పక్కోళ్ళ జీవితం పక్కన పెట్టేసేయి. నీ జీవితంలో ఒక పది సంవత్సరాలుగా ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఎలాంటి ఆలోచన మారుతుంది, నీ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఎలా జరుగుతున్నాయి, అనాలిసిస్ ప్రాపర్గా వేస్తేనే కదా. ఇప్పుడు ఈ రోజు నుంచి నీ యొక్క ప్లానింగ్స్ కావచ్చు, ఆలోచన కావచ్చు, వీక్నెస్ కావచ్చు, ప్రతీది మార్చుకోవాలి అంటే నీ జీవితంలో జరిగిన ప్రతీది అప్ అండ్ డౌన్స్ని నువ్వు ఒక్కసారి రికాల్ చేసుకో, ఆలోచించు. దానివల్లనే నీకు రిజల్ట్ ప్రాపర్ వేలో వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు లైఫ్లో ఒకసారి నువ్వు దెబ్బ తిన్నావు, ఏదైనా దెబ్బ తగిలింది, అయిపోయింది, దులుపుకొని వెళ్ళిపోయినావు. అట్లా ఉంటే సరిపోదు కదా. లైఫ్లో నీకు ఏదైనా దెబ్బ తగిలితే ఎలా జరిగింది, ఎలాంటి వాతావరణంలో జరిగింది, అంటే ఎక్కడ చేంజెస్ జరుగుతున్నాయి, ఎక్కడ మిస్టేక్ జరుగుతున్నాయి అనేది నువ్వు ప్రాపర్గా ఆగి ఆలోచిస్తే మళ్ళీ అలాంటి విషయాలు జరగకుండా ఉంటాయి. సో నీ వర్క్ విషయంలో కూడా కావచ్చు, ఎక్కడ ఫెయిల్ అవుతున్నావో తెలుసుకో. ప్రతీది అంటే నీ లైఫ్లో ప్రతీది రిలేషన్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఏ విషయాలైనా ఆగి ఆలోచించుకో, నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేసుకో. మార్పు రావాలంటే నీ లైఫ్లో జరిగిన ప్రతి విషయాన్ని నువ్వు అనాలిసిస్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అయితేనే నీలో మార్పు వస్తుంది. నువ్వు ఆలోచించే విధానంలో కూడా ఆటోమేటిక్గా మార్పు వస్తుంది.